అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలోని వెల్ల సావరంలోని మేము తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యద్భుతమైన విజయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సాధించాయి. కానీ రామచంద్రపురం నియోజకవర్గం వచ్చేటప్పటికి ఎవరో ఊహించిన విజయాన్ని శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు సాధించారు. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు మీకు తెలిసినవే పూర్వం నుంచి. కుల ప్రాతిపదిక మీద జరిగే రాజకీయాల్లో శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు అన్ని వర్గాలను కలుపుకుని ఏదైతే కుల వర్గ కులాలని పవన్ కళ్యాణ్ గారు చూసిన మేరకు మేము దహించి వేస్తామని చెప్పారో ఆ విధంగా ఇరవై ఏడు వేల మెజారిటీ వచ్చింది ఎవరికి? శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి. ఇప్పుడు వచ్చి రామచంద్రపురం నియోజకవర్గంలో ఎప్పుడు అలా జరగలేదు. అంటే సుభాష్ గారు సుమారు ఒక లక్ష మంది ప్రజల్ని దగ్గర తీసుకున్నారు. వాళ్ళలో ఎవరైనా చిన్న తప్పు చేస్తే మిగతా పూర్వం ఏం చేసేవారు? ఓన్లీ నాయకులే ఈ మంత్రుల దగ్గర లేకపోతే ఎమ్మెల్యేల దగ్గర ఉండేవారు. కానీ సుభాష్ గారు అలా చేస్తలేదు. ముక్కు ముఖం తెలియలేకపోయినా తనకు ఓటేసారని ఒకే ఒక్క భావనతో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకుని వాళ్ళు ఏమడిగినా హెల్ప్ చేస్తున్నారు. ఆ హెల్ప్ను కొంతమంది సానుభూతి పరులు అవ్వచ్చు, లేదా అవకాశవాదులు అవ్వచ్చు. వాళ్ళు ఏమైనా ఇలాంటి ఇసుక దోపిడీలో ప్రమేయం కనుక ఉంటే మేము తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున సమగ్ర విచారణ జరపాలని ఈ విధ ఇక్కడ ఈ ప్రజ ఎవరో ప్రజలు మరియు ఎందుకంటే పత్రికల వారు కూడా ప్రజలకి ఒక కొమ్మలాంటి వాళ్ళు, మీ ముఖంగానే మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది బడుగు బలహీన వర్గాలకు చెందిన ఆస్తి, ఇదంతా గవర్నమెంట్ వారి ఆస్తి. ఇది ఎవరి కోసం ఇచ్చారండి? ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇమ్మని ఇసుకని ఇచ్చారు. అటువంటి ఇసుకను దొంగలించిన వారు ఎవరైనా మేమైతే క్షమించాం. అదేవిధంగా మేము ఉమ్మడి పార్టీ తరఫున కూడా దీన్ని గట్టిగా సమగ్ర విచారణ జరపాలని మంత్రి గారు కూడా మేము మళ్ళీ ఒక వినతి పత్రం ఇస్తాం. ఇందులో పెద్దలు చెప్పారు, ఇందులో గవర్నమెంట్ అధికారుల పాత్ర కూడా ఉందని, దాని మీద కూడా మేము సమగ్ర విచారణ జరిపిస్తాం. ఎందుకంటే ఇది రాజకీయంగా ఈ ఇసుక అనేది వైఎస్ఆర్ పార్టీకి నిరంతర ప్రక్రియ. ఇసుకను అమ్ముకోవడం, తెచ్చుకోవడం వాళ్ళు చేసే పని. కానీ ఇందులో ఇందాక గౌరవ ప్రతిపక్ష నాయకులు సూర్యప్రకాష్ గారు అన్నారు, రామచంద్రపురం పేరు వింటేనే మాకు బాధ అనిపిస్తుందండి. గత నెలలో ఏటిగట్టు సమస్య ఒకటి, లేదా గంజాయి సమస్య ఒకటి, ఇప్పుడు ఇసుక సమస్య అన్నారు. మరి ఎన్నాటికి కారణం ఎవరు? మొన్నటి వరకు మీతో ఉన్న వాళ్ళే కదా, మీ మనుషులే కదా, ఇప్పుడు కూడా మీతోనే ఉన్నారు కదా. సుభాష్ గారు ఎక్కడి నుంచి వచ్చారు? అమలాపురం నుంచి వచ్చారు. ఆయన వచ్చి మూడు నెలలే అయింది. కానీ పట్టం కట్టింది ప్రజలు. ఈ ప్రజల్లో మీ మనుషుల్ని మా దగ్గర కోవట్ల కింద పంపిన వాళ్ళే మీరు, పంపించి ఈ పని చేస్తుందే మీరు. కానీ మా అదృష్టం ఏంటంటే ఇందులోనే ఎక్కడ మా నాయకుడికి సంబంధం లేదు. అదే ఇదే ఇసుక నిజంగా మా నాయకుడికి సంబంధించి, మా నాయకుడి కనుక సంబంధించిన వ్యక్తులు అమ్ముంటే ఇప్పటికి మీరే ఆధారాలతో పెడదురు. ఏ ఆధారం లేక ఇందాక ఇదిగో మా అన్నగారు చెప్పినట్టు ఇదిగో ఈ వ్యక్తులు మన సార్వత్రిక ఎన్నికలు మీతో తిరిగిన వ్యక్తులే. ఇప్పుడు కూడా ఏ వన్ ఏ టూల కింద ఉన్న వాళ్ళు కూడా మీ పార్టీ వాళ్ళే. ఏ త్రీ ఏ ఫోర్లు ఎవరినైనా పెట్టుంటే పోలీసు వారిని కూడా మేము అడుగుతాం. మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరికైనా ఉంటే మాత్రం మేము వదలమని కూడా సుభాష్ గారు కూడా ఆదేశించారు, ఎవరిని వదలొద్దని. అదేవిధంగా నెక్స్ట్ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఇంకా బాధ ఏముందిరా అంటే అతి చిన్న వయసులో మంత్రి అయ్యారు ఈయన ఒక సామాజిక వర్గంలో. మా వ్యక్తిగత ఒపీనియన్ ఏంట్రా అనిపిస్తుంది అంటే ఇక్కడ ఉద్దండులు ఉన్నారు మనకి, మాజీ నాయకులు అవనే, ప్రస్తుతం నాయకులు అవనే.
ఈ వాసంశెట్టి సుభాష్ గారు తనకి జేబీలో ఎంత ఉంటే అంతా తీసి ప్రజలకు ఇచ్చేస్తుంటే ఇది చూడలేక ఏదో విధంగా సుభాష్ గారిని పదిహేను రోజులకో ఇరవై రోజులకో టార్గెట్ చేసి ఆయన్ని అప్రదిష్ట పాలు చేసి ఆయన ఇంకా కించపరుద్దామని ప్రయత్నిస్తున్నారు. కానీ మా ఉమ్మడి కార్యకర్తలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలు ఉన్నంతకాలం వాసంశెట్టి సుభాష్ గారి మీద ఏక కూడా వాళ్ళనివ్వం. ఆయన జోలికి ఎవరు వచ్చినా కూడా ఇలా పత్రికాముఖంగా చట్టపరంగానే చర్యలు తీసుకుంటామని, మరియు ముఖ్యంగా స్వచ్ఛమైన రామచంద్రపురాన్ని పాడు చేయొద్దండి దయచేసి. ఎందుకంటే రామచంద్రపురంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి మంత్రి గారికి ప్రతిరోజు సర్వే నిర్వహిస్తున్నారు. నిజంగా కనుక మా మంత్రి గారే తప్పు చేస్తుంటే ఇప్పటి చంద్రబాబు నాయుడు గారు చాలా చర్యలు తీసుకుంటారు. దానికి ఇంటెలిజెన్స్ అనేది ఒక వ్యవస్థ ఉంది. కావున మేము రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల్ని కోరేది ఏమనగా ఇటువంటి దుష్ట శక్తుల్ని ఖండించవలసిన బాధ్యత కూడా ప్రజలపై ఉన్నది. ముఖ్యంగా మా ఉమ్మడి కార్యకర్తలందరూ కూడా ఈ రోజు ఏదైతే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేశారని ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారో మీరు బహిరంగంగా సవాలుగా విస్తున్నాం. మీరు ఎప్పుడైనా డిబేట్ ఏర్పాటు చేయండి, లేదా గత గడిచిన ఐదు సంవత్సరాల కోసం మీరు డిబేట్ ఏర్పాటు చేసినా మేము వస్తాం, మేము ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తాం. జై హింద్.
నియోజకవర్గం. నేను తెలుగుదేశం పార్టీ స్టేటు రాష్ట్ర బీసీసీఎల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పెంకే సాంబశివరావు అనే పేరుంది. మరి రామచంద్రపురం నియోజకవర్గంలో బెల్లసావరంలో రాత్రి ఇసుక డంపు ఇసుక డంపింగ్ జరిగిందని మన పేపర్లోని, తర్వాత మన సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, అందరూ కలిసి ఇచ్చారు. ఈ ఈ ధర్మలో ఏమైందంటే అండి, నిన్న మళ్ళీ పొద్దుట ఈవేళ మన సూర్యప్రకాష్ గారు ఇదంతా తెలుగుదేశం కార్యకర్తలే ఈవేళ చేశారు అని వారు ఆరోపించారు. కానీ అంటే మా తెలుగుదేశం కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లోని ఏ విధమైన అక్రమాలు చేయడానికి ఎప్పుడూ చెయ్యరు. అసలు ఈ సంస్కృతి మీకు వైఎస్ఆర్సీపీ నుంచే వచ్చింది. ఆ జనమే ఈవేళ ఆ అలవాటుతోటే చేశారు తప్ప మేము ఎప్పుడు ఐదు సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో మేము కష్టపడి పనిచేసి రేపు ఇవాళ వాసంశెట్టి సుభాష్ గారిని మేము అత్యధిక మెజార్టీతోటి తెలుగుదేశం జనసేనలతో మేము మేము నెగ్గించుకున్నాం తప్ప ఎట్టి పరిస్థితి ఇలాంటి దారి దారి దోపిడీలు దొంగలు చేసుకుని న్యాయబద్ధంగా మేము పనిచేసుకోవాలనే ఉద్దేశంలో ఉన్నాం తప్ప ఇలా ఇటువంటి ఇటువంటి దారుణమైన అర్ధరాత్రులు ఈ పేద ప్రజల ఇసుక ఇసుక దొంగలించేయడం అనేది అది మీ సంస్కృతే. అంతకుముందు మీరు తెలుగుదేశంలో చేశారు తప్ప అంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అంతకుముందు మినిస్టర్ గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, వీళ్ళందరూ కలిసి వాళ్ళ దగ్గర తయారయ్యే ఆ అలవాటు మర్చిపోలేక వాళ్ళు చేశారు తప్ప మా తెలుగుదేశం పార్టీకి ఏ విధమైన సంబంధం లేదు, జనసేన పార్టీకి ఏ విధమైన సంబంధం. అలాగే వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఇదే డిఈ గారు జేఈ గారు కూడా మా ఆఫీస్కి వస్తారు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వస్తే స్వయంగా మేమంతా కూడా చెప్పాము. ఎందుకంటే మీరు ఆ ఆ దోషులు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కేసు పెట్టేసుకోండి, ఎట్టి పరిస్థితుల్లోని మేము దా మాకు ఏ విధమైన సంబంధం లేదు, మా మినిస్టర్ గారికి ఏం సంబంధం లేదు, మీరు కేసు పెట్టేసుకోమని చెప్పిన మీదటే ఆ డిఈ గారు జేఈ గారు పెట్టుకున్నారు తప్ప అదే మాకు ఏదైనా మా కార్యకర్తలు అయ్యి ఉంటే మేము ఆ కేసు పెట్టనివ్వకుండా వేరే విధంగా మాఫీ చేసుకోవడానికి ట్రై చేద్దాం, అలాగేం చేయలేదు. అలాగే మన సుభాష్ గారు కూడా ఆ ఫోన్ చేసి అందరూ కూడా మన ప్రెస్ మీట్ కూడా ఇచ్చాం. మేము ఎట్టి పరిస్థితుల్లోనే ఆ దోషులను ఎవరైనా చట్టపరంగా మీరు తీసుకోవాల్సిన చర్యలన్నీ మీరన్నా మీరంతా తీసుకోండి, మా కార్యకర్తలు ఏం కాదు. ఒకవేళ ఇన్ కేసు ఎవరన్నా వాళ్ళు కూడా ఎవరో కూడా మా దగ్గర ఉన్న వల్ల వాళ్ళంతా కూడా మా తెలుగుదేశం కార్యకర్తలు కాదు, వాళ్ళకి సభ్యత్వాలు లేవు. అలాగే మేము ఏ మీటింగులు ఇచ్చినా కూడా మా దగ్గరికి వచ్చే మనుషులు కూడా కాదు. ఎందుకంటే మేము అంతకుముందు మా మండల ప్రెసిడెంట్లు, మా రా రామపురం రూరల్ మండలం మండల ప్రెసిడెంట్ మీటింగ్లో మేము మీటింగ్లు పెడతా ఉంటాం. ఎప్పుడు కూడా ఈ జనమందరూ కూడా ఈ పేపర్లో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు కానీ మా తెలుగుదేశం కార్యకర్తలు కాదు. అలాగే ఎందుకంటే ఈ వాసంశెట్టి సుభాష్ గారు అతి తక్కువ టైంలో వచ్చేసి అత్యధిక మెజార్టీతోటి గెలుపొంది ఈ అందరికీ ఈ సేవాభావంతో ఆయన ఆయన సేవాభావంతో అందరినీ చేయడంతో ఆయన చూసి ఓరలేక ఈవేళ మా మీద అపనిందలు చేస్తున్నారు. ఏ పని చేసినా సరే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు తప్ప అధికారంలో ఉన్నాం కాబట్టి. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరూ తయారు చేసిన వాళ్ళందరినీ కూడా వాళ్ళే తయారు చేశారు. వాళ్ళు ఈవేళ మా మీదకి పంపిస్తున్నారు అంతే తప్ప అంతకన్నా ఏమీ లేదు. కాబట్టి దీని మీద చట్ట మీద చట్టపరమైన చర్యలన్నీ కూడా మా మినిస్టర్ గారు తీసుకోమని చెప్పారు. దాంట్లో మా ప్రమేయం లేదని మా తెలుగుదేశం తరపు కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఎవరో కూడా మచ్చలేని వాళ్ళే అందరం మేము అందరూ కూడా. ఎవరైనా ఉన్నారంటే దొంగ దారి దోపిడి దొంగలు, ఈ దొంగలు ఇసుక దొంగలు అవ్వచ్చు, ఇంకో దొంగలు అవ్వచ్చు, బ్రాందీ షాప్ దొంగలు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ నుంచి వచ్చిన మనుషులే తప్ప వాళ్ళు తయారు చేసిన వాళ్ళే తప్ప మా తెలుగుదేశం జనసేన టీడీపీ బీజేపీ నుంచి ఎవరూ కూడా లేరని మేము ఈ సభాముఖంగా మీ అందరికీ పత్రికాముఖంగా మేము తెలియతున్నాం. అలాగే ఇప్పుడు ఈ ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా చట్టపరంగా చట్టం దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంది. దానికి ఏ విధమైన మేము యాజ్ ఏ మినిస్టర్గా మా పవర్స్ ఏమి ఉపయోగించి మేమేం ఆపం. అందు గురించి మీరు చట్టపరమైన చర్యలు తీసుకోమని మేము కూడా ప్రభుత్వ వారిని కోరుతున్నామండి. ఎన్డీఏ.
నమస్కారం అండి. వాసంశెట్టి సుభాష్ గారు అనే వ్యక్తి అమలాపురంలో ఎంతో సేవ చేసింది. ప్రజలు ఆపదలో ఉన్న ప్రజలందరినీ కూడా ఆదుకుంటూ ఇక్కడికి టికెట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు పంపారంటే ఎంతో సర్వే చేసి ఆయన ఇక్కడ పంపారు. నలభై రోజుల్లో ఆయన మినిస్టర్ అవటం, ఎమ్మెల్యే అవటం, మినిస్టర్ అవటం కూడా నలభై రోజుల్లో జరిగిపోయింది. ఎందుచేతనంటే పార్టీ అధికారం కోసం ఆయన రాలేదు ఇక్కడికి. కేవలం ఇక్కడ ప్రజలకి నేను సేవ చేయాలనే ఒక భావంతో రావటం, వెంటనే గెలిచిన వెంటనే కూడా ఆయన ప్రజలకి ఇంట్లో సొమ్ము తెచ్చి లక్షలు ఖర్చు పెట్టి అందరికీ కూడా ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటున్నాడు. అదంతా చూసి ఓర్వలేక ఈయన వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి కడుపుబ్బరంగా ఉండి ఎలాగైనా సరే ఈయన బ్యాట్ తేవాలని చెప్పి ఆలోచించి ఈ విధంగా కుట్రలు జల్ రచిస్తున్నారు. అక్కడ రచించడం వైసీపీ పార్టీలో, ఇక్కడ టీడీపీలో నాటకాలు వేస్తున్నాను. ఇదంతా కూడా జరుగుతుందంతా కూడా అక్కడే రచిస్తున్నారు. అంచేత ఇదంతా కూడా ప్రజలు నమ్మరు. ఎందుచేతంటే ప్రజలు నమ్మే ఓట్లు వేశారు. అంచేత ప్రజలు ఎవరు నమ్మరు. సుభాష్ గారిని బ్యాట్ చేద్దామంటే వాళ్ళు బ్యాట్ అవుతారు తప్ప తిరిగి ప్రజలందరూ కూడా తిరిగి వాళ్ళే భూస్థాపితం చేస్తారు. ఇంకెప్పుడు కూడా పైకి రానివ్వకుండా వైసీపీ పార్టీని అనగదొక్కడానికి ప్రజలు చూస్తున్నారు. అంచేత వాసంశెట్టి సుభాష్ గారు ఎటువంటి పరిస్థితిలో కూడా ఇలా అవినీతిని ముందు ఆయన ముందుకి ప్రోత్సహించడు. అంచేత వాసంశెట్టి సుభాష్ గారు బ్యాట్ చేద్దామని వాళ్ళు ఆలోచించడం చాలా అనాగరికం. ఈవేళ సూర్యప్రకాష్ గారు ప్రెస్ మీట్ ఇందాక విన్నాను. ఏం చేతంటే సూర్యప్రకాష్ గారు మాట్లాడే మాటలన్నీ కూడా కేవలం అందరినీ వదిలేసి సుభాష్ గారిని ఎప్పుడు బ్యాట్ చేసి ప్రజల్లోకి ఆయన్ని ఆయన్ని బ్యాట్ చేసి ఆయన్ని వెనక్కి పంపేద్దామని ఆలోచన తప్ప ఆయన తప్పనిసరిగా ఐదు సంవత్సరాలు ఉంటారు, తర్వాత ఉంటారు.
తర్వాత తర్వాత ప్రజలు తర్వాత ఎలక్షన్ లో కూడా ఆయనే గెలుస్తారు. ఏం చేతంటే ప్రజలకంత సేవ చేస్తున్నారు కనుక. అంచేత బ్యాట్ చేయటం అనేది కుదరదు. మీరు గ్రహించుకుని ఇక నుంచి అయినా కొంచెం మంచిగా ఉండి రేపొద్దున ప్రజల్లోకి వెళ్ళగలుగుతారు. లేకపోతే మీరు ఇంకా అసలు ప్రజలు మీ ముఖం చూడరని మనవి చేస్తూ తప్పనిసరిగా ఈయన సుభాష్ గారే వీళ్ళందరినీ కూడా అవినీతి పరులందరినీ ఏరటం రెడీగా ఉన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఈ ఉమ్మడి పార్టీ వచ్చాక ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహించరు ఇలాంటి వాటిని. అంచేత సుభాష్ గారుని మీరు ఏదో చేద్దామని మీరు అందరూ అనుకుంటే అది చాలా పొరపాటు.
అలాగే ఈరోజు వెల్ల వెల్ల గ్రామం వెల్లసావరం గ్రామంలో ఈ డంపింగ్ యార్డులో ఇసుక దొంగతనం జరిగిందని ఉదయం ఇన్ఛార్జి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి అయినటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అవినీతి పరులు ఎవరన్నా ఉన్నారంటే అది వైసీపీ పార్టీలోనే ఉన్నారే. ఎందుకంటే అవినీతి పునాదుల మీద కట్టిన party Y C P party, Y S R Congress party. అంతేకాకుండా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అని వెళ్ళి ఆఫీసుల మీద అలాగే వ్యాపార సంస్థల మీద డబ్బులు దండుకున్నారో కూడా వాళ్ళే వచ్చి మళ్ళీ వాళ్ళు ప్రెస్ మీట్లో మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళు వచ్చి ఏదో దెయ్యాలు వచ్చి వేదాలు వల్లించినట్లుగా ఉన్నది. ఈ రోజును చూసినట్లయితే చాలామంది వచ్చి అలా చెప్తున్నారే, అది తెలుగుదేశం పార్టీకిలో ఎవరో కూడా అవినీతి పరులు లేరు. అలాగే ఎవరైనా ఉన్నట్లయితే ఒకటి ఇద్దరు ఉన్నట్లయితే మన మంత్రి గారే వారిని కఠినంగా శిక్షించాలని పోలీసు వారిని కూడా కోరడం జరిగింది. అలాగే మా పార్టీలో ఎవరైనా ఉన్నట్లయితే, అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మంత్రి గారే దూరం పెడుతున్నారు. అది ఏది ఎప్పుడు జరిగిన కార్యక్రమంలో కూడా వైసీపీ పార్టీ వాళ్ళే ఉన్నారు తప్ప కట్ట పండు కానీ అలాగే కాండ్రేగుల సాయి కానీ వారు వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అలాగే సూర్యప్రకాష్ గారికి ముఖ్య అనుచరులు. అలాగే మీరు ఏదన్నా చెప్పినట్లయితే మీరు రండి, మేము మేము వస్తాం, ఒక డిబేట్ ఏర్పాటు చేసుకుని ఎవరైతే తప్పు చేశారో అది నిరూపించుకునే కార్యక్రమం కూడా చేద్దాం. మీరే డేట్ చెప్పినట్లయితే, ప్లేస్ ఎక్కడైనా చెప్పినట్లయితే మేము వస్తామని ఈ సభాపూర్వకంగా సవాలు విసురుతూ సూర్యప్రకాష్ గారికి తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.